మీరే ఎప్పుడొచ్చారే రండి రండి అదేంటి మీరు ఇంకెక్కడ ఉన్నారు లోపల రారే లోపలికి రమ్మని తలుపు మోస్తావేరా కంద పిల్లక అది ఎవరు అని చెప్పి ఎడం చేత తీసారు మీరు కదా కుడి చేత చేతు చెయ్యి మార్చుకోవడానికి ఇంతసేపా నువ్వు లోపలికి రావే కోడల్ పిల్ల తను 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 పూజ చేస్తుంది పూజ ఇంతకి పూజ కది ఇక్కడ ఇలా చూసారేంటి వెళ్ళి స్నానం చేసి రండి నేను ఊరిలో దాటొచ్చారా ఏంటో రావే మా స్నానికి పూజ కది వాళ్ళు చూడు అందరూ ఉంటారు మండే సీతారాములు ట్యూస్డే ఆంజనేయ స్వామి బెద్నేష్టి దిష్టిమూర్తి ఇక కృష్ణాచారి మన ఊరు నుంచి కొబ్బరికాయ తెచ్చాను ఎక్కడ కొట్టును ఎక్కడ కొట్టు అయ్యో ఒక్కగాన ఒకటివి అందులోనూ నేను అక్కడ కొట్టాల్సిన అవసరం లేదు ఇక్కడ నొత్తి చాలు గంట కొట్టొస్తుంది ప్రసాదం ఇచ్చే మరి అన్నీ అదే చేసుకుంటే మనమేం చేయాలి రాజ్యం పెట్టాలి కింద మనం ఎందుకు కాఫీ ఇదేంటి కింద ఏం తీసుకోలేదు ఎప్పుడు వచ్చారు చేసేటప్పుడే వచ్చావు ఇప్పుడే వస్తావమ్మా పద అమ్మ కాఫీ పెడదా ప్లీజ్ రా ఒక్క టూ డేస్ వాళ్ళందరూ వెళ్ళిపోయాక నేనే సర్దిస్తా కదా ఏమైంది నీ వంటే తనకి చాలా ఇష్టం అమ్మా అయినాయి చేపలు ఇంట్లో ఉంటే అదృష్టం అంట పైగా అంటే ఏంటి లక్ష్మీదేవితో సమానం కదా నీటి చేపలు అదర్శనట్రా నువ్వు వెంటనే తీసుకెళ్ళి వెనక వెండాలి పడి తీసుకెళ్ళు కొంచెమే అద్దె కంగారుగా తినకో ఒంటికి పట్టదు లేదా ఆంటీ ఆఫీస్కి లేట్ అవుతుంది ఏ ఆంటీ పంటి వద్దు చక్కగా అత్తమ్మా అని పిలు సరే ఉత్తమ్మా ఓకే పోతున్నా ఇది వావ్ అలా అనకూడదు వెళ్ళొస్తా అనాలి ఈ పిల్లకి వాళ్ళ నుంచి అన్నీ మనమే నేర్పాలనుకుంటాను అవును రాత్రి ఏనుగుది కాగుస్తుంది ఇప్పుడు ఉద్యోగం చేపిట్టరా అదే అమెరికా కంపెనీ అమ్మా నైట్షిప్లు కూడా ఉంటాయి ఆడపిల్ల ఉద్యోగం చేయడం మన ఇంట వంట లేదు ఆధరాత్రి ఉద్యోగం వేటురా కర్మ మరి ఏం చేయమంటారా నేల ఇంటి కూర్చుని ఉత్తుకు చుప్పుకోమంటావా నేను టైం కావస్తుంది ఇంకా అమ్మ ఇంటికి రాలేదు తన వచ్చేసరికి తెల్లారిపోద్దమ్మా పడుకో మొబైల్ యూ Bye-bye. <laughs> Ila Namaste, Aunty. <Ila> Namaste. Hmm? <gasps> I'll just come back. Yeah. Hello. నా మాట విని ఈ రాత్రి పూట ఉద్యోగాన్ని బానే తల్లి అత్తమ్మా మేం చేసేది అమెరికన్ కంపెనీకి వాళ్ళు పగటి పూట పనిచేసుకుంటూ బానే ఉంటారు వాళ్ళ కోసం రాత్రి పనిచేసి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు ఏదేమైనా ఈ టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఏమన్నా ప్రాబ్లం అయిందనుకోండి బేబీకి ప్రమాదం అయ్యే ఛాన్స్ ఉంది మీ అమ్మాయి కడుపు లోపల పెరుగుతున్న బేబీ అమ్మా మీకు తెలియదా ఈ విషయం చెప్పేది నిజమా అబద్ధం చెప్పడానికి నేను ఏమైనా లాయర్నా అమ్మా మీ అమ్మాయిని ఒకసారి గైనకాలజిస్ట్ కి చూపించండి అమెజాన్ కు అండమాన్కి వెళ్ళిపోయి ఆదివాసీలో కలిసిపోయి ఆ జుంబారి ఆ జుంబరి కళ్ళు ఓపెన్ చేయండి ఒకసారి హలో నిజంగా మా వాడికి పిల్లలు పుట్టే అవకాశం లేదా సడన్ ఫోన్ చేసి పిల్లలు పుడతారా అంటుందండి కొంపేసినాడు దొరకపోలేదు కదా అవకాశం ఎందుకు లేదండి ఖచ్చితంగా ఉంది చెవట సన్నాసి లెట్ మీ లాబరేట్ పురాణాల్లో సూర్య భగవానుడు కదా అలా ఇస్తే ఏమైనా ఛాన్స్ ఉంది అంతేగాని కృష్ణ అంతటిగా కృష్ణ మాత్రం చెప్పేగా అమెజాన్ అడవులోకి వెళ్ళి ట్రై చేసిన ఛాన్సే లేదు తగంతో ఓకే కదా ఏంటి ఇలా అవుటవ్వు ఈ తెప్పకే ఇలా ఫీల్ అవుతావు అది కొట్టిండ తెప్ప తెలిస్తే ఏవైపోతావ్ అమెరికా కంపెనీ అమెరికా కంపెనీ అన్నావుగా ఇలాగే ఏడుస్తాయి అమ్మ ఏమైంది నీ పెళ్ళా కళ్ళి తిరిగి పడింది ఇక్కడ ఉండాయ్డా హీ రాత్రి ఉజ్జేగం బాడిపించేయ్ సరే విందు విందు ఇప్పుడెలా ఉంది కు హాం ఫైన్ నేంటు ఫైన్ తినమంటే తినకుండా వెళ్తావు మొహం చూడాలా పిక్కిపోయిందో కోడలి పిల్ల కాలు జారిందంటగా కాలు జారడం ఏంటే నీ జిమ్మడా పెళ్లికి ముందైతే కాలు జారడం అనాలి శుభ్రంగా పెళ్లి అయిపోయిందిగా నీళ్ళోసుకుంది అనాలి అబ్బాయి గారికి ఏమో వికెట్ డౌను కోడలి పిల్లకి కడుపు మా ఇంట్లో దీన్నే కాలు జారిందని అంటారు అబ్బాయి గారు మోగం ఎక్కడెట్టుకుంటారు నువ్వేమి చేశాము హోర్లో ఎవరికి ఏ సమస్య వచ్చినా నేనే పరిష్కారం చెప్పేదాన్ని నా ఇంటి సమస్యను నేను పరిష్కరించుకోలేనా కి బయట పెట్టారు కదా ఏ కాకో ఎత్తుకుపోయి ఉంటుంది తల నొప్పిగా ఉంది కాఫీ పెట్టు నేనే ఆవకాయ పెట్టమన్ల ఒక కప్పు కాఫీ పెట్టమన్నాడు ఇదే కాఫీ కషాయ నేర్చుకోమంటే నేర్చుకోవు ఈ రోజు నుంచి ధనర్మాస తనతో కడవకూడదు రోజు కర్వాచోత్ మాకు స్పెషల్ ఫెస్టివల్ పెళ్ళైన ఆడవాళ్ళు భర్త ఆరోగ్యం కోసం రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం భర్త మొహం చూసిన తర్వాత బోన్ చేస్తారు అమ్మ వాళ్ళు చేసేటప్పుడు నా టర్న్ ఎప్పుడు అని ఇద్దరు చూసేదాన్ని సో ఫైనలీ ఆఫీస్ అవ్వగానే త్వరగా రా నా పిల్లం ప్రేమ పంచుతానంటే వద్దంటనా నో వే ప్రపంచం మొత్తం లాక్డౌన్ పెట్టినా టైంకి వచ్చేస్తాను వ్రతం నో రొమాన్స్ నా ఆరోగ్యం కోసం అంట నాకేమో ఆనందం ఇవ్వ ఆనందం ఎక్కడుంటే ఆరోగ్యం అక్కడ ఉంటుంది ఆఫీస్ కి టైం అయింది బయలుదేరు